Nellore city T D P కేడర్లో ఉత్సాహం ఉరకలేస్తోంది. నుడా చైర్మన్ ప్రమాణ స్వీకారోత్సవానికి నందమూరి బాలయ్య రావడంతో చాలా ఏళ్ల తర్వాత టీడీపీ నేతల్లో ఫుల్ జోష్. బాలయ్య టూర్ పార్టీకి బలం పెంచిన నేతల మధ్య విభేదాలు పార్టీ బలహీనతను వెక్కిరిస్తున్నాయి.
పైకంతా బాగానే ఉన్నట్లుంటుంది, కానీ ఎవరి గ్రూప్ వాళ్లదన్నట్లే సాగుతుంది సింహపురి టీడీపీ రాజకీయం. ఇప్పటికే పార్టీలో నాలుగు గ్రూపులుగా ఉన్న ముఖ్య నేతలు కీలకమైన కార్యక్రమంలోనూ తమ ఆధిపత్య పోరును బయటపెట్టుకుంటున్నారు. నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ గా కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డిని పార్టీ అధిష్టానం ఎంపిక చేసింది. టీడీపీ నెల్లూరు నగర అధ్యక్షుడిగా ఉన్న కోటంరెడ్డి రెండుసార్లు నెల్లూరు నగర టీడీపీ టికెట్ ఆశించి భంగపడ్డారు. అయితే కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి నందమూరి బాలకృష్ణకు వీరాభిమాని కావడంతో నుడా చైర్మన్ పదవికి గట్టిగా సిఫార్సు చేశారట. ఈ పదవి కోసం టీడీపీలో పలువురు నేతలు పోటీపడ్డా బాలయ్య ఆశీస్సులున్న కోటంరెడ్డి వైపే పార్టీ అధినాయకత్వం మొగ్గు చూపుతోంది. నుడా చైర్మన్గా ఎంపికై నెల రోజులవుతున్న బాలయ్య సమక్షంలోనే ప్రమాణ స్వీకారం చేయాలనుకున్న కోటంరెడ్డి ఆయన సమయం ఇచ్చేదాకా వేచి చూశారు. సినిమా షూటింగ్లో బిజీగా ఉన్న కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి కోసం బాలయ్య తీరిక చేసుకున్నారు. దీంతో కార్యక్రమాన్ని కోటంరెడ్డి విజయవంతం చేశారు. కోటంరెడ్డి ఇంట్లోనే బస చేసిన బాలయ్య మర్నాడు నెల్లూరులో పర్యటించారు. బాలకృష్ణ కార్యక్రమానికి జిల్లా టీడీపీ నేతలంతా హాజరైనా సిటీ ముఖ్య నేతలు మాత్రం డుమ్మా కొట్టడం తమ్ముళ్లలో చర్చనీయాంశమైంది. కాంగ్రెస్ నుంచి ఇటీవలే టీడీపీలోకొచ్చిన ఆనం సోదరులు కార్యక్రమానికి దూరంగా ఉన్నారు. ఆనం సోదరులు కాంగ్రెస్లో ఉన్నప్పుడు వారి కుటుంబ ఆధిపత్యాన్ని కోటంరెడ్డి ఎదిరించారు. ఆనం బ్రదర్స్ టీడీపీలోకొచ్చాక కూడా వారితో ఆయన ఏనాడూ కలిసింది లేదు. అయితే ఆనం రామనారాయణ రెడ్డితో మాత్రం కాస్త పట్టు విడుపు ధోరణితోనే ఉంటూ వచ్చారు. బాలయ్య ప్రోగ్రాంకి కూడా ఆనం రామనారాయణ రెడ్డిని కోటంరెడ్డి స్వయంగా ఆహ్వానించినా హాజరు కాలేదంటున్నారాయన. వివేకానందరెడ్డి మాత్రం గత కొన్నాళ్లుగా టీడీపీ కార్యక్రమాలకు పూర్తిగా దూరంగా ఉంటున్నారు. పార్టీలో తమకు సముచిత స్థానం లేదని అసంతృప్తితో రగిలిపోతున్నారు. వివేకా రెండో కుమారుడు రంగమయూర్ రెడ్డిని తెలుగు యువత జిల్లా అధ్యక్షుడిని చేశారు. పార్టీ కార్యక్రమాలకు క్రమం తప్పకుండా హాజరయ్యే రంగమయూర్ రెడ్డి కూడా తండ్రి బాటలోనే నడిచి బాలయ్య కార్యక్రమానికి డుమ్మా కొట్టారు. అఖిల భారత ఎన్టీఆర్ అభిమాన సంఘం అధ్యక్షుడు మాజీ మంత్రి రమేష్ రెడ్డితో పాటు మున్సిపల్ మాజీ చైర్మన్ అయిన ఆయన సతీమణి అనురాధ కూడా బాలయ్య కార్యక్రమానికి దూరంగా ఉన్నారు. ఎన్టీఆర్ అన్నా ఆయన కుటుంబమన్నా ప్రాణమిచ్చే రమేష్ రెడ్డి బాలకృష్ణ నెల్లూరుకొచ్చినా ఎందుకు కనిపించలేదు అన్న చర్చ నెల్లూరు టీడీపీలో నడుస్తోంది.
గత కొంతకాలంగా బాలకృష్ణ తమను పట్టించుకోవడం లేదని రమేష్ రెడ్డి దంపతులు అసంతృప్తితో ఉన్నారట. తమను పక్కన పెట్టి కోటంరెడ్డికి పెద్దపీట వేయడం వారికి మింగుడు పడ్డం లేదు. నుడా చైర్మన్ పదవిని అనురాధకు ఇవ్వాలని కోరినా పదవి దక్కకపోవడంతో కార్యక్రమానికి వారు దూరంగా ఉన్నారట. T D P parliament incharge Adala Prabhakar Reddy కూడా బాలయ్య కార్యక్రమానికి హాజరు కాలేదు. సోదరుడి అనారోగ్యం వల్ల హాజరు కాలేకపోతున్నట్లు ఆయన ముందే సమాచారమిచ్చారంటున్నారు. ఇలా నెల్లూరు సిటీ టీడీపీలో బాలయ్య కార్యక్రమం జోష్ పెంచినా నేతల మధ్య విభేదాలు బహిర్గతమయ్యాయి. ప్రోగ్రాం సక్సెస్ అయినందుకు సంబరపడాలో, ముఖ్య నేతలు డుమ్మా కొట్టినందుకు బాధపడాలో తెలియని పరిస్థితి టీడీపీది.